ఫ్యాషన్ రంగంలో కొత్త ట్రెండ్ సృష్టికర్త ఏది అంటే ప్యారిస్ పేరు గుర్తొస్తుంది. ఫ్రెంచ్ బ్రాండ్ లూయి విక్టర్స్ కి కోటీశ్వరులే కస్టమర్లు. ఇటీవల జరిగిన మెన్స్ ఫ్యాషన్ షోలో మగవారు ర్యాంప్ వాక్ లో అదరగొట్టారు. అందులో ఓ హ్యాండ్ బ్యాగ్ ధరించి మోడల్ చేసిన ర్యాంప్ వాక్ వావ్ అనేలా చేసింది. ఆ బ్యాగ్ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం. ప్రపంచ ఫ్యాషన్కు పుట్టినిల్లైన ప్యారిస్లో ఖరీదైన విలాసవంత వస్తువు ఒకటి రంగప్రవేశం చేసింది. కొత్త ఫ్యాషన్కు అనుగుణంగా మెటీరియల్ కొని కొలతలు ఇచ్చి ధరించేలోపే ఆ ఫ్యాషన్ పాతబడిపోతుందని ప్యారిస్ గురించి చెప్తుంటారు. అలాంటి నగరంలో సరికొత్త హ్యాండ్ బ్యాగ్ ఒకటి ఇప్పుడు సందడి చేస్తుంది. భారత్లో ఇరుకు సందుల్లో సర్రున దూసుకుపోయే సామాన్యుడి రథంగా పేరున్న ఆటో రిక్షా ఆకృతిలో కొత్త బ్యాగును సిద్ధం చేశారు. ప్రఖ్యాత France luxury brand Louis Vuitton సంస్థ నిపుణులు ఈ బ్యాగును రూపొందించారు. మూడు చక్రాలతో రెండు చేతి హ్యాండిళ్లతో ఎంతో అందంగా బ్యాగ్కు తుది రూపనిచ్చారు. ఒంటి రంగులో అత్యంత నాణ్యమైన తోలుతో దీనిని తయారు చేశారు. Men's spring summer two thousand twenty six కలెక్షన్లో భాగంగా భారతీయత ఉట్టిపడేలా బ్యాగుకు జీవం పోశారు. మెన్స్ వేర్ విభాగ క్రియేటివ్ డైరెక్టర్ అయిన ఫారేలీ విలియమ్స్ సారథ్యంలోని బృందం ఈ ఆటో రిక్షా హ్యాండ్ బ్యాగ్ను రూపొందించింది. దీని ధర కేవలం ముప్పై ఐదు లక్షల రూపాయలే కావడం విశేషం. స్టేజ్పై ఓ వ్యక్తి నడుచుకుంటూ వచ్చి ఈ బ్యాగ్ను ప్రదర్శిస్తున్న వీడియో ప్రస్తుతం ఆన్లైన్లో తెగ వైరల్ అవుతుంది. దీనిపై కామెంట్ల పరంపర కొనసాగుతుంది. మధ్యతరగతి వాహనం ఇలా ఎట్టకేలకు ప్యారిస్ ఫ్యాషన్ షోలో ప్రధాన ఆకర్షణగా నిలిచింది. పశ్చిమ దేశాలకు ఒక్కసారిగా ఆసియా ఖండం భారత్పై మక్కువ పెరిగినట్లుంది అంటూ కామెంట్లు పెడుతున్నారు.